Hi friends, welcome to Tulasi Vibes. ఇలా పువ్వులన్నీ అయితే ఉర్లీ బౌల్స్లో అన్నీ అలంకరించుకున్నానండి. నేను గురువారం రోజైతే ఇలా మొత్తం సెట్ చేసుకుంటానన్నమాట. ప్రతి గురువారం రోజు పువ్వులు వారానికి ఒకసారి ఇలా ఉర్లీ బౌల్స్లో నింపినవి అయితే ఒక వారం అయితే గన్నేరు పూలు, ఒక వారం అయితే నూరు వరహాలు, అలా నాకు ఏవి అందుబాటులో దొరికితే అవి తెచ్చుకుంటానండి. ఇలా పువ్వులైతే చామంతులు, గులాబీలు ఉర్లీ బౌల్లో మొత్తం నింపుకొని కొంచెం అయితే పువ్వులు, రెక్కలు ఇవన్నీ తీసి కృష్ణయ్యకైతే ఈ విధంగా అభిషేకంలాగా చేసుకుంటున్నానండి. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో పెట్టుకొని. ఇది నేను లివింగ్ రూమ్లో డెకరేషన్ పీస్ అన్నమాట. కృష్ణయ్య అలా కూర్చొని చక్కగా రెక్కలన్నీ విరిచేసి ఏదో కృష్ణయ్యతోటి పువ్వులాటలాగా ఆడుకుంటున్నానండి. ఈ పువ్వులన్నిట్లో అయితే కృష్ణయ్య చూడండి గౌను అంటే నిండిపోయినట్లు ఫ్రాక్ వేసుకున్నట్లు ఊహించుకొని నేను ఆ ఓన్లీ తల వరకు కనిపించేటట్లు ఆయన ఆ పువ్వుల చాటు నుంచి తొంగి తొంగి చూస్తున్నట్లు ఆ విధంగా అయితే ఊహించుకుంటూ ఇలా అభిషేకంలా చేసుకుంటున్నాను. ఈరోజైతే లలితా పారాయణ అవి ఉందండి ఫ్రైడే రోజు. అందుకనేసి వినాయకుడు మండపం పెట్టాం కదా క్లబ్ దగ్గర, అదే మా కమ్యూనిటీలో ఒక ఏరియాలో పెడతారండి. ఇక్కడ మనం క్లబ్ అంటాం కదా, లేడీస్ అవి సెలబ్రేషన్స్ అది అక్కడ పెట్టారు. అక్కడికి వెళ్ళానండి. ఇవి లోటాస్ అయితే దండలు ఎలా ఈజీగా చేయాలో ఈ అంకుల్ వీరబాబు అంకుల్ అండి. చూడండి, ఒక్క నిమిషంలో అయితే లోటాస్ని అలా తుంచేశారు. అటొకటి ఇటొకటి అండి. కాడనైతే ఆయన సింపుల్గా ఈజీగా మీకు దగ్గరగా కూడా నేను అంకుల్తో చెప్పాను, ఒకసారి వీడియో తీసుకొని ఎలా విరచాలి, ఎలా దండ చేసుకోవాలి, ఈసారి నేను ఎప్పుడైనా చేయాలంటే నాకు ఐడియా ఉంటుందనేసి అంకుల్ నాకు చూయించండి అని దగ్గరికి వెళ్ళేసి అయితే ఇలా ఆయన తుంచేటప్పుడు చూపిస్తున్నానండి. ఈజీగా చేస్తున్నారు. ఒక్కసారి అయితే దగ్గరికి తీస్తాను వీడియో చూడండి. ఇలా మొత్తం కొమ్మ పట్టుకున్నారనమాట. ఆ దారం ఉంటుంది కదా, ఒకదాన్ని ఇలా తీసి పక్కకి కొంచెం లాగారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక దాన్ని ఒకవైపు ఏమో ఒక అంటే ఒక చిన్న ముక్కని ఒకవైపు ఒక దాన్ని, ఆ ఉన్న ఒక్క కొమ్మని అటొకటి ఇటొకటి చేశారండి. ఈ విధంగా దండలాగైతే చక్కగా ఒక్క నిమిషంలోనేనండి మీకు క్లియర్గా నేనైతే చూయించాను అనుకుంటున్నాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే అడిగితే నేను ఈసారి ఇంకా క్లియర్గా దగ్గరగా చూయిస్తాను. ఇలా మొత్తం ఈ రెండు అయితే స్వామివారి చేతుల్లో పెట్టండి అమ్మా అని రెండు పింక్, ఒక వైట్, ఒక పింక్ దండలు చేశారండి స్వామివారికి. ఒక వైట్ ఒక పింక్ ఏమో చేతిలో పెట్టండి అమ్మా అనేసి పెట్టారండి. ఆయన కాడలు తామర కాడలతో కూడా ఒత్తులు కూడా చేస్తారండి చక్కగా.
సరే, నేను లలితా పారాయణ చేసుకోవటానికి ఇట్లా రెడీ అయ్యానండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ పట్టు టైపు క్లాత్ అండి, హాఫ్ పట్టు శారీ అంటారు కదా, దానికి వచ్చేసి ఇలా కలంకారీ బార్డర్ అయితే ప్యాచ్ చేసుకున్నాను. ఈ శారీ అయితే తీసుకొని నేను ఇలా ప్యాచప్ చేసుకున్నాను. ఆ బ్లౌజ్ కూడా అండి, ఆ శారీ ప్యాచ్కి తీసుకున్న క్లాత్ తోటి 80 పాయింట్స్తో బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఇదేమో పర్ల్ హారం అండి, అది 3 స్టెప్స్ ఉంటుందన్నమాట. సరే, ఇట్లా వచ్చేసామండి. వచ్చి లలితాపారాయణ అది మొదలు పెట్టుకొని భ్రమరాంబ అష్టకము, ఆ తరువాత సుమనస వందిత సుందరి మాధవి అష్టలక్ష్మి స్తోత్రము, ఆ తరువాత అమ్మవారి ఇవి ఉంటాయి కదండి, వరలక్ష్మీదేవి పాట ఉంది కదా సాయంకాల సమయంలో, అవి గణేష్ పాటలు అవన్నీ చక్కగా చాలా చక్కగా పాడుతున్నారండి అందరూ. ఆడవాళ్ళందరూ కలిసి ఇలాగ సామూహికంగా ఇలా వ్రతాలు ఇవన్నీ సామూహిక పారాయణలు ఇవి చేసుకోవటం వలన మన లేడీస్ మధ్యన బాండింగ్ పెరుగుతుందండి. రాని వాళ్ళు కూడా ఇలా కూర్చొని వినటం వలన కూడా చాలా నేర్చుకుంటారనమాట. మాకు రావు కష్టము అనుకోకుండా ఇలా చదివే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనం ఒక 4-5 టైమ్స్ కూర్చొని విన్నామంటే అండి, ఆ చదివి వింటే కూడా వస్తుందన్నమాట. మీరు డైలీ టీవీ కానీ ఎర్లీ మార్నింగ్ టీవీలో కూడా వస్తున్నాయండి భక్తి ఛానల్ వాటిల్లో, అలా పెట్టేసుకొని వింటూ పని చేసుకోండి. అప్పుడు మనకి చక్కగా చదువుతున్నా కూడా కంటతా అయిపోతుందన్నమాట. చదవటం కూడా ఈజీగా మనకి తప్పులు లేకుండా చదువుతాము. తప్పులైతే చదవద్దండి, తప్పులు చదవకుండా మీకు వచ్చిందాకా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అలా అనుకోండి. ఇవి అయిపోయిన తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. పిల్లలు వచ్చేసి చిన్న చిన్న మనకి ఫోక్ డాన్సుల టైప్లో అలా అమ్మవారిది ఐగిరి నందిని అలా సాంగ్స్ అవి విజయవాడ దుర్గమ్మ అవి వేస్తున్నారండి. చాలా చక్కగా అందరూ సెలబ్రేట్, అందరూ పార్టిసిపేట్ అవుతున్నారు, చక్కగా ఎంజాయ్ చేసుకోవటం. ఈ 9 రోజుల తర్వాత అయితే అందరికీ బోర్ కొడుతుందండి. మళ్ళీ దసరా నవరాత్రులు వచ్చిందాకా అయితే కొంచెం రేపు గణేష్ నిమజ్జనం తర్వాత ఎవరింట్లో వాళ్ళు ఎవరి పనులు వాళ్ళకు కామన్ కాబట్టి ఇలా జరిగే ఒక 9 రోజులైనా వీళ్ళు చేయటానికి ఎంతో కష్టపడుతుంటారండి. ఈ ప్రోగ్రామ్స్ చేయటానికి వెనక వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవటం, అందరినీ వాళ్ళని వేసే వాళ్ళని అందరినీ కనుక్కోవటం, ఆ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకోవటం, మనం ఎంటర్టైన్మెంట్ ఇవ్వటానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనం కూడా వెళ్ళి అందరినీ ఎంకరేజ్ చేయటానికి కూడా ముందుండాలండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.